సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
మీ పేరు సార్?
నా పేరు హనుమంతరావు నాయక్ అండి.
హనుమంతరావు నాయక్.
అవును సార్.
ఓకే సార్, ఏంటి సార్ ఈ గౌరీ యొక్క విత్తనం యొక్క విశిష్టత ఏంది? అసలు మార్కెట్లోకి ఎప్పుడు తీసుకొచ్చారు?
మార్కెట్లో లాస్ట్ ఇయర్ ఇచ్చామండి. లాస్ట్ ఇయర్ ఇస్తే మనం వేరే వెరైటీ వేరే మార్కెట్లో ఇచ్చాము. ఈ సంవత్సరం వచ్చేసరికి పిడుగురాళ్ళ మార్కెట్లో మణికంఠ సీడ్స్ తరపు నుంచి ఇచ్చాము. ఒక 3 ఎకరాల దాకా వేయించాము. 3 ఎకరాలు కూడా ఒక చేను మించి ఒకటి ఉన్నాయి. కాయ సైజు కానీ క్వాలిటీ కానీ తెగుళ్ళను కానీ తట్టుకోవటం కానీ చాలా నీట్గా ఉంది. ఇప్పుడున్న వాతావరణంలో కూడా తామర పురుగులు బాగా అటాక్ అవుతున్నాయి. అయినా కూడా చేను చాలా నీట్గా ఉంది. కాయ సైజు కానీ క్వాలిటీ కానీ తాలు శాతం అనేది లేదు. వైరస్ని తట్టుకుంటే తెగుళ్ళని తట్టుకుంటుంది. ఒకసారి చేను చూడండి, కాయ సైజు కానీ ఎక్కడ చూసినా కూడా కింద నుంచి కాపు కానీ కాయ సైజు కానీ పైన వచ్చిన పూతలు కూడా చాలా నీట్గా కాయలు అవుతున్నాయి. ఒకసారి చూడండి, కొమ్మ చూడండి, చూడండి ఏ కొమ్మ చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ వారి F1 Teja variety Gauri అండి. ఎక్కడ చూసినా కూడా. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనం పిన్నెల్లో ఇచ్చాము, మళ్ళీ వేమవరంలో ఇచ్చాము, శ్రీ రుక్మిణీపురంలో ఇచ్చాము.
అంటే ఎక్కడెక్కడ ఇచ్చారండి మీరు ఫీల్డ్? వేమవరంలో ఇచ్చారు. శ్రీ రుక్మిణీపురంలో ఎవరికి ఇచ్చారు?
మేఘావతి సాయి మధు నాయక్ గారు అండి.
మేఘావతి సాయి మధు నాయక్.
సాయి మధు నాయక్ గారు ఎక్సలెంట్ గా ఉంది చేను. వేమవరం వచ్చేసరికి చిలక సీతారామరెడ్డి గారండి.
వేమవరం వచ్చేసి చిలక శ్రీరామరావు.
చిలక సీతారామరెడ్డి. ఇక్కడ వచ్చేసరికి దూదేకుల హుస్సేన్ గారికి ఇచ్చాము. నాగేశ్వరపురం తండాలో బుక్య రంగనాయక్ అనే అబ్బాయికి ఇచ్చాము. ఎక్కడ చూసినా కూడా అవి వీటికంటే కూడా రాయి పొలాలు అండి, మొరస పొలాలు చాలా నీట్గా ఉన్నాయి. వాళ్ళకి మొరస చేలైనా కూడా ఒక రైతు కోసాడు కాయలు, 15 క్వింటాలు అయింది, ఒక 50 కేజీలు తాలైంది.
15 క్వింటాలు 50 కేజీల తాలు.
కింటాకి 10 మంది చొప్పున కోసారు.
ఎకరమా?
ఎకరం కూడా ఉండదు, 80 సెంట్లు ఉంటుంది చేను.
80 సెంట్లు. ఇంకా ఎంత అవుతాయి?
ఇంకా 15 క్వింటాలు అవుతాయండి.
15 క్వింటాలు. ఎక్కడ?
నాగేశ్వరపురం తండ, భుక్య రంగానాయక్ గారండి తండ, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
నాగేశ్వరపురం తండా. అంటే విజిట్ చేయొచ్చా?
చేయొచ్చండి.
అంటే మీరు చెప్పినటువంటి వేమవరం ఒకటి, పిన్నెల్లి, నాగేశ్వర తండా, శ్రీ రుక్మిణీపురం.
వేమవరం చేయొచ్చు, పిన్నెల్లి, నాగేశ్వరపురం తండ, శ్రీ రుక్మిణీపురం.
ఎందుకంటే మీ నెంబర్ అయితే నేను వీడియోలో ఇస్తాను.
వేసుకోండి, ఇబ్బంది లేదు, నేను చూపిస్తాను. రమ్మనండి ఎవరినైనా సరే. ఒకసారి చూడండి, ఫీల్డ్ ఎక్కడ చూసినా కూడా కాయ సైజు కానీ చూడండి, పండిన కాయలు కూడా
మాకు కింద మొదలు కానీ చూపిస్తారు అసలు కింద నుంచి కాపు ఉందో లేదనేది.
ఒకసారి చూడండి. ఇది చూడండి, చూడండి
ఓ, కింద మొదలు నుంచి ఉంది కాపు, కింద నుంచి.
ఉంది కింద నుంచి చూడండి, కింద నుంచి ఎక్కడైనా సరే ఇగో చూడండి, చూడండి ఈ చెట్టు చూడండి, ఒక కొమ్మేనండి ఇరుగుతుంది.
అంటే చెట్టుకు చెట్టుకు మధ్య గ్యాప్ అయితే ఎంత ఉండాలి మీ లెక్క ప్రకారం అయితే?
మనం మామూలుగా అయితే మనం పత్తి వచ్చేసరికి 36 వేస్తాం కదండి. 36 అడుగులు వేస్తే కింద నుంచి బుట్ట వస్తుంది, బుషింగ్ టైప్ వస్తుంది, కాయ కింద నుంచి కాపు వస్తుందండి. వీళ్ళు ఏంటంటే దగ్గర దగ్గర వేస్తున్నారు, మొక్క మొక్కకి అడుగు కూడా లేదండి. చూడండి, అడుగు కూడా లేదు, అడుగు కూడా లేదు.
అడుక్కోలేదు.
అందుకని మనకి ఏంటంటే ఇది చూడండి, ఇది కింద నుంచేగా ఈ చెట్టు చూడండి,
అదే ఫీల్డ్ కూడా పెట్టారంటే మీరు విత్తనానికి
1650 మందికి ఫీల్డ్ పెట్టాం సార్.
1650 మంది ఫీల్డ్ పెట్టారు.
ఇదే చేను పెట్టింది.
ఇదే చేను.
28వ తారీఖు, జనవరి 28వ తారీఖు ఫీల్డ్ పెట్టాం మనం. రైతుల నుంచి చాలా రెస్పాన్స్ ఉందండి. దగ్గర దగ్గర 50 విలేజెస్ నుంచి రైతులు వచ్చారు.
ఈ విత్తనం కావాలంటే ఎలా బుక్ చేసుకోవాలి సార్?
మణికంఠ సీడ్స్ పిడుగురాళ్ళ ఆ షాప్కి ఫోన్ చేసినా పర్వాలేదు, లేదా నా నెంబర్ వేసుకున్నా పర్వాలేదు. పిడుగురాళ్ళ మార్కెట్లో మణికంఠ సీడ్స్లో దొరుకుతుంది. లేదా నేను కంపెనీ ఎంప్లాయీని కాబట్టి నాకు ఫోన్ చేసినా కూడా మనం బుకింగ్ చేస్తాం. మీ ద్వారా ఏమైనా చేయొచ్చు.
మాకు ఏదన్నా ఇరుకు పట్టే ఏదన్నా చూపిస్తారా?
రండి.
చాలా అల్లుకుపోయింది.
అల్లుకుపోయిందండి, కొమ్మలు ఇరుగుతేనే భయం ఏం లేదు.
అబ్బో పచ్చికాయ కూడా చాలా ఉందిగా.
ఇది చూడండి,
ఈ పచ్చికాయ చూపించండి. పైన ఈ కొమ్మలు
చూడండి,
రెండు కొమ్మలే చెట్టు మొత్తం అయితే.
రెండు కొమ్మలు ఏదైనా సార్ ఎక్కడ చూసినా కూడా చెట్లు ఒక చిన్న కొమ్మ అండి ఇది. ఒకసారి ఒక చిన్న కొమ్మకి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి.
పూత డ్రాపింగ్ కూడా తక్కువ అనుకుంటా, అసలు డ్రాపింగ్ అవ్వాల.
తక్కువ అండి ఇప్పుడు ఉన్న వాతావరణంలో కూడా లేదండి. ఇదిగో చూడండి, పైన కూడా ఆల్రెడీ పిన్నీస్ అవుతుంది, మళ్ళీ వస్తుంది, ఫ్లవరింగ్ వస్తానే ఉంది, కాయ అయితానే ఉంది. ఒకసారి చూడండి ఎక్కడ చూసినా అండి. ఇదిగో చూడండి, ఇది చూడండి,
ఈ కొమ్మ చూపించండి ఎలా
ఇదిగో చూడండి, ఇది ఒక కొమ్మ అండి. ఒక కొమ్మకి ఎన్ని కొమ్మలు వచ్చినాయో చూడండి ఒకసారి. ఇది చూడండి,
చిన్న ఒక కొమ్మ మాత్రమే అది కింద నుంచి వచ్చింది అట్లా.
ఇది ఒక కొమ్మ అండి. ఒక కొమ్మకి 1 2 3 4 5 6 7 8 10 ఉన్నాయి చూడండి. ఎన్ని కొమ్మలు ఉన్నాయో చూడండి.
పైన వచ్చాక 10 కొమ్మలు అయినాయి.
ఆ 10 కొమ్మలు ఒక కొమ్మే.
కింద నుంచి ఒక కొమ్మ, అది చిన్న కొమ్మ. మొదల దగ్గర చూసినట్లయితే
ఇది చూడండి, మొదల దగ్గర చూడండి.
మీరు పట్టుకున్న ఈ దరి యొక్క కొమ్మ చూపించింది, అది ఒకటే.
ఇదండి, ఇదిగో
ఒక్క కొమ్మ వచ్చేసి పైన 10 కొమ్మలు అయినాయి.
చూడండి,
ఇదే పెద్ద చెట్టులా ఉంది.
దగ్గర దగ్గర 5 అడుగులు వచ్చిందండి ఫీటు.